ఆదర్శ దంపతులు భాస్కర్ భవానీ దంపతులు అని ము- ప్రముఖ న్యాయవాది పులగం రామకృష్ణారెడ్డి తెలిపారు. కాకినాడ రూరల్ మండలం ఆంజనేయనగర్ ఆయన కార్యాలయంలో భాస్కర్ భవానీ దంపతుల పెళ్లి రోజును పురస్కరించుకొని కేక్ను కట్ చేయించి, పూలదండలు వేసి, దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది.
ఈ సందర్భంగా లాయర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, బీ న్యూస్ అధినేతగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న నా స్నేహితుడు బివి భాస్కర్ భవానీ దంపతులు ఎన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని తెలిపారు. అనంతరం రిటైర్డ్ ఎంఆర్ఓ ఉదయ భాస్కర్ మాట్లాడుతూ, స్నేహానికి విలువనిచ్చే ప్రముఖ న్యాయవాది పులగం రామకృష్ణ అని, మా మిత్ర బృందంలో ఒకరిగా భాస్కర్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని, ఈ రోజు ఇలా సత్కరించడం అభినందనీయమని తెలిపారు. అనంతరం భాస్కర్ మాట్లాడుతూ, లాయర్గా రామకృష్ణారెడ్డి ప్రజాసేవ చేస్తూ ఫీజులు తీసుకోకుండా ఎన్నో కేసులు వాదించారని, లేని వారికి నేనున్నానంటూ భరోసానిచ్చే మంచి మనిషి రామకృష్ణారెడ్డి అని తెలిపారు. ఈ రోజు మా పెళ్లి రోజు, అలాగే నా శ్రీమతి పుట్టినరోజును కలుపుకొని ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన లాయర్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను లాయర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకెంతో ఆత్మీయుడు, శ్రేయాభిలాషి, నేను చేసే ప్రతి సామాజిక సేవలో కూడా తన వంతు సాయం ఎప్పుడు నిత్యం నా వెంట ఉండి నన్ను కూడా మరింత ప్రోత్సహించి నడిపే మా భాస్కర్ గారి యొక్క పెళ్లి రోజు ఇరవై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకున్నారు ఆయన. చాలా ఆనందంగా ఉంది. అయితే మాకు మధ్యాహ్నమే తెలిసింది పెళ్లి రోజు అని తెలిసింది. ఇంకా అక్కడి నుంచి మాకు మాకు కూడా అంటే మా ఆఫీస్లో కూడా ఆయన పెళ్లి రోజు మాకు ఒక చిన్న పండగే. అంతేకాదు మరి భాస్కర్ గారు సతీమణి భవానీ గారి బర్త్డే కూడా ఈ రోజు అవ్వడం మరింత విశేషం. మరి చ- చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే భాస్కర్ గారు డైలీ ఎప్పుడు కూడా ప్రతిరోజు ప్రజాసేవలోనే ఉంటారు. మాకు ఏదైనా అవసరమైన సందర్భాల్లో ఎవరికైనా సహాయం చేయవలసి వచ్చినా వైద్యపరంగా కానీ లేకపోతే సామాజిక పరంగా కానీ ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడినా కూడా నిజంగా ఆర్థిక ఇబ్బంది ఉండి వాళ్ళకి ఏదైనా పోలీస్ సమస్యలు కానీ లేకపోతే న్యాయ సలహాలు కానీ అందించడంలో భాస్కర్ గారు ఒక ప్రధాన పాత్ర వహిస్తారు. మరి ఆయన బీ న్యూస్ అధినేత కింద ఇన్ని స- ఈ ఈ గత మూడు సంవత్సరాలుగా కొత్త వార్తల్ని, కొత్త రకమైన పందా వార్తలకి, అంటే రెగ్యులర్గా కాకుండా కొత్త వార్తలకి, ప్రజా జీవన స్రవంతికి ఉపయోగపడే వార్తల్ని ఆయన ప్రచురిస్తూ చాలా ప్రజాదరణ పొందడం చాలా విశేషం. అంతేకాకుండా సిటీ కేబుల్ ద్వారా కూడా ఆయన ఈ ఈ ఈ ప్రజాసేవ యొక్క వార్తల్ని ఆ, పంపించడం కూడా చాలా ఆ, గర్వకారణంగా ఉంది. మరి ఇటువంటి మిత్రుడు మాకు చాలామంది మిత్రులు ఉంటారు, ఎంతోమంది మిత్రులు ఉంటారు. కొంతమంది మిత్రులు భక్తిలో ఉంటారు, కొంతమంది మిత్రులు పార్టీల వరకు ఉంటారు, కొంతమంది మిత్రులు ఇంకేదో మాకు వృత్తిలో ఉంటారు. కానీ నిత్యం మా వెన్నంటి ఉండి మాకు ఏదన్నా సహాయం చెయ్యాలన్నా, సహాయం కావాలన్నా, మా ద్వారా ప్రజలకు మేము ఏమన్నా అందించాలన్నా ఒక్కోసారి మేము అందించలేని పరిస్థితిలో కూడా మా ఇద్దరికి మధ్యలో మమేకమై వారికి ఎటువంటి సేవ కావాలన్నా సరే న్యాయ సేవలు కానీ ఇతర సేవలు కానీ మా ద్వారా అం- అందించి మరి ఆయనతో పాటు మాకు కూడా కొంత పుణ్యాన్ని ఆయన మాకు ఇస్తున్నాడు. చాలా ఆనందంగా ఉంది. మరి మా యొక్క స్నేహం ఇలా మా కలకాలం ఉండాలి. మాతో వెన్నంటి మరి రిటైర్డ్ ఎంఆర్ఓ గారు ఉదయ భాస్కర్ గారు కూడా మా ప్రజాసభకు తోడ్పడటం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఆ భాస్కర్ రావు భాస్కర్ రావు గారు కూడా మాకు అనేక సలహాలు ఇస్తున్నారు. మేము మేము వెళ్ళే ముందుకి వెళ్ళే చర్యల్లో ఆయన యొక్క సీనియారిటీని మాకు ఉపయోగించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. మరి మేము ఇదే విధంగా ముందుకు కొనసాగిపోవాలని, మా ఫ్రెండ్షిప్ ఇలాగే ముందుకు వెళ్ళాలని, అలాగే మా బీ న్యూస్ అధినేత భాస్కర్ గారి ముప్పైవ వార్షికోత్సవాల్ని వచ్చే సంవత్సరం మరింత ఘనంగా వేడుకగా చేసుకోవాలని చెప్పేసి నేను మనస మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. జై హింద్.
మన గౌరవ కృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో మరి మన మిత్ర బృందంలో అయిన భాస్కర్ గారికి మే వివాహ ఇరవై తొమ్మిది కంప్లీట్ పూర్తి చేసుకుని ముప్పైలో ప్రవేశిస్తున్న సందర్భంగా ఆయనకి చిన్న చిరు సన్మానం చేశారు ఇక్కడ. అదేవిధంగా అదే సందర్భంలో వారి శ్రీమతి భవానీ గారికి కూడా బర్త్డే కావటం మరి ఒక ఇక్కడ పండగ వాతావరణం ఏర్పాటు చేశారు ఎవరో కృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఒక స్నేహితుడిని లేకపోతే ఒక సాటి మనిషిని ఎలా గౌరవించాలి, ఏ విధంగా చేయాలి అనేది మరి కృష్ణారెడ్డి గారిని చూసి నేర్చుకోవాలని చాలా ఉన్నాయి. నేను నేను పెద్దవాడినైనా వయసులో చాలా విషయాల్లో ఆయన అంత ఓపిక కూడా నాకు లేదనుకుంటాను సమాధానం చెప్పే విషయం. ఈ సందర్భంగా మరి ఈ భాస్కర్ గారు మరి చేసే సేవా కార్యక్రమాల్లో ఈ మరి కృష్ణారెడ్డి గారి తో తోడ్పాటుతో మరి అన్నీ చేస్తున్నారు కాబట్టి వారు ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, మరి ఇటువంటి వివాహ వార్షికోత్సవాలు ఇంకా ఎన్నోగా జరుపుకోవాలని, అదేవిధంగా శ్రీమతి భవానీ గారు ఇటువంటి బర్త్డేలు నూటికి నూరు నూటి నూరు వంద సంవత్సరాలు జరుపుకోవాలని ఆశిస్తూ ఈ సందర్భంగా ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అర్జున్, ఈరోజు మా కృష్ణారెడ్డి యాజ్ ఎ బ్రదర్ కన్నా ఎక్కువ ఆయన. ఎందుకంటే ఏది ఆత్మీయుల్లో ఆయన గొప్పతనం అందరికీ తెలియాలంటే ఆయనతో ఉంటే తెలుస్తుంది. ఈరోజు నా బర్త్డే, మా మిస్సెస్ బర్త్డే, నా మ్యారేజ్ డే అని తెలుసుకుని ఈరోజు ఇంత ఏర్పాటు చేసి ఆయన ఘనంగా సత్కరించడం మర్చిపోలేని విషయం. అలాగే ఆయన వృత్తిలో కూడా ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆప్యాయతగా అనురాగంగా పలకరించి వారికి ఏదన్నా సమస్య వస్తే కూడా తన సొంత డబ్బులతో ముందు ఆ సమస్యను తీర్చే తర్వాతే ఫీజు కూడా తీసుకోకుండా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతమందో కూడా ఆయన్ని అభి అభినందించేలాగా చేసుకున్నారు. ఆయన చాలా అదృష్టం ఇది. ఇలాంటి వాళ్ళు నూటికో కోటికో ఉంటారు. అదే ఈ లాయర్ గారి కోసం చెప్పాలంటే ఎవరన్నా అడిగితే, నిన్న కాక మొన్న ఒక అతను అడిగితే ఆ లాయర్ గారు మాకు తెలుసండి, ఆయన చాలా మై ఈ చాలా మంచి వ్యక్తి, ఏదైనా సరే ముందు తను ఫీజు తీసుకోకుండా వాదించి చాలా ఉన్నాయని నాకు నా నా ఎదుటిగా మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. ఈ రోజు నాకు ఇంత సత్కారం ఇలా చేసి నా భార్య నాకు చేసినందుకు ప్రత్యేకంగా ఆయన కృతజ్ఞతలు. Thank you sir.
Thank you sir, thank you so much.